హలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. స్పెషల్గా మేము ఏం చేశామంటే క్రిస్పీగా ఉండేటట్టు ఫిష్ ఫ్రై చేశాను. కలర్ ఏమి వేయలేదు, న్యాచురల్గా చేశాను కాబట్టి మీకు ఈ కలర్ కనిపిస్తుంది. కొంచెం ఫుడ్ కలర్ వేస్తే కొంచెం రెడ్గా కనిపించింది, కానీ పిల్లలు తినేదని చెప్పేసి ఫుడ్ కలర్ వేయలేదు. తర్వాత వచ్చేసి చేపల పులుసు, అంటే మంచి పీసెస్ తీసేసి ఫ్రై చేశాను. తలా తోక ఎన్ని ఉంటాయి కదా, అవన్నీ కూడా పులుసు పెట్టాను అనమాట. ఇది వచ్చేసి వేడివేడి అన్నము. సో ఇప్పుడు నేను ఎలాగ తయారు చేశానో మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే, చాలా క్రిస్పీగా వచ్చింది. అంటే నేను అలా చేస్తామన్నమాట, మేము ఇలాగైతేనే తింటాము, లేకపోతే వేరేలా చేస్తే ఎవరు తినరు ఇంట్లో. కాబట్టి మేము ఎలాగా తయారు చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ముక్క కూడా ఊడిపోలేదండి, చాలా బాగా వచ్చింది. పులుసులో ముక్క కూడా చాలా గ్రేవీగా, టేస్టీగా, పుల్లగా, కారంగా. చూసారా, కలర్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. మా వారి ఫేవరెట్ చేపల తలకాయ అనమాట. నాకు అసలు తింటమే రాదు, ఆయన ఫేవరెట్. సో ఇప్పుడైతే చూపించేస్తానండి మీకు నేను ఎలాగైతే చేశానో. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చినాయో. కలర్ వేయలేదు కాబట్టి మీకు న్యాచురల్గా కనిపిస్తుంది, కానీ ఇంకో పక్కన ఫ్రై అవుతుంది చూడండి. ఫస్ట్ టైం అట డీప్ ఫ్రై చేయడం ఇది నేను. సో ఫస్ట్ అయితే నేను ఇంకో చేపల పులుసు చూడండి, చేపల పులుసు కూడా ఎంత గ్రేవీగా వచ్చింది చూసారా. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈయనైతే కేజీ తెచ్చినట్టున్నారు. మంచి పీసెస్ అన్నీ కూడా పక్కన పెట్టాను, కొంచెం తలా తోక ఉన్నాయని కూడా పక్కన పెట్టాను అనమాట, పులుసు చేద్దామని చెప్పేసి. సో పులుసు చేసే ముందు నేనైతే నిమ్మకాయ అంత సైజులో చింతపండు అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇవన్నీ కూడా మనకి ఫ్రై చేయడానికి కన్వీనియంట్గా ఉండే పీసెస్ తీసాను. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, అంటే నాకు హెల్త్ బాగాలేనప్పుడు మా వారు ఫుడ్ అది కూరలోకి కావాలని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్యాకెట్ తెచ్చుకున్నారు అనమాట. అది వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి వేస్తున్నాను. గరం మసాలా వేసాను, ధనియా పౌడరు, తర్వాత ఇది వచ్చేసి రెడ్ చిల్లీ పౌడర్ అండి. మనకి కలరు కలర్ ఉండేటట్టు ఉంటుంది చూసారా, అదనమాట. కొంచెం రెడ్ కలర్ ఉండేటట్టు ఉంటుంది కదా అది. తర్వాత వచ్చేసి పసుపు, కొద్దిగా ఉప్పు, కొంచెం నూనె, అంతే. కార్న్ఫ్లోర్ అస్సలు వేయను. ఒకసారి కార్న్ఫ్లోర్తో చేస్తే బాగానే వచ్చింది క్రిస్పీగా, లోపల మాత్రం మెత్తగా ఉందంట, వద్దని చెప్పేసి ఎవరు తినలేదు. కాబట్టి నేను కార్న్ఫ్లోర్ వేయను. ఆ కోటింగ్ వల్ల ఏంటంటే పైన మాత్రమే క్రిస్పీగా ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుంది. బాగా ఫ్రై చేస్తే కానీ అవ్వదు, కానీ ఈ ప్రాసెస్ అయితే మా వాళ్ళకి బాగా నచ్చుతుంది. సో బాగా ముక్కలకి పట్టేటట్టు కాశ్మీరీ కారం అండి, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. అంటే నేను కలర్ వేయట్లేదు కాబట్టి కాశ్మీరీ కారం వేస్తే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి నేను అయితే అది వేశాను. సో ఇదంతా కూడా మొత్తం ముక్కలకు పట్టేటట్టు ఉంచేసుకుని, కావాలంటే నిమ్మకాయ వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఒక అరగంట పక్కన పెట్టేస్తాను, అంతలోపు పులుసు వండేస్తాను. ఖచ్చితంగా మేము తెచ్చుకుంటే ఫిష్ ఫ్రై ఖచ్చితంగా ఫిష్ ఫ్రై ఉండాల్సిందే, తర్వాత మిగతాది పులుసు ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ మొత్తం అంతా కర్రీ వండితే ఎక్కువ అయిపోతుందండి. సో ఇది మొత్తం కూడా కలిపేసుకుని పక్కన పెట్టేశాను. చూడండి, మొత్తం కలుపుకోవాలి, బాగా పట్టుకోవాలన్నమాట మసాలా అనేది.
సో దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఇదిగో చేపలకి స్పెషల్గా గిన్నె అనమాట. ఈ గిన్నె వల్ల ఏంటంటే మనకి ముక్క అనేది ఇడిపోకుండా ఉంటుంది. మీ అందరికీ తెలుసులేండి, చెప్తున్నాను. ఆయిల్ అయితే వేసాను. దీంట్లోకి ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు అయితే వేస్తాను. పులుసులు ఉన్న పచ్చిమిరపకాయలు భలే ఉంటాయి, మా వారు ఏరుకుని మరీ తింటారు, అందుకని మూడు వేసాను అనమాట. తర్వాత వచ్చేసి రెండు ఉల్లిపాయలు అయితే మిక్సీ పట్టి వేస్తున్నానండి. గ్రేవీ అనేది చిక్కగా ఉంటుందని చెప్పేసి రెండే రెండు ఉల్లిపాయలు ఉన్నాయి ఇంట్లో కూడాని. ఇది మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టి ఇలా వేసేసాను. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఫ్రై చేస్తాను ఇలాగా చూడండి. సో ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసేయాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసామంటే తొందరగా అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా నేను ఎలాగైతే బ్యాలెన్స్ చేసుకుంటున్నానో. ఎప్పుడైనా సరే మనకి స్టిచ్చింగ్ వర్క్ ఉన్నా కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. మనీ వస్తున్నాయి కదా, అదేవిధంగా మనకి డబ్బులు ఎక్కువ వస్తున్నాయి, పని ఎక్కువ వస్తుందని కానీ మనం కానీ హెల్త్ని నెగ్లెక్ట్ చేసి ఇంట్లో వాళ్ళని పట్టించుకోకుండా ఉంటే మాత్రం ఫ్యూచర్లో మనకి మళ్ళీ డిస్టర్బెన్స్ అయిపోతుంది పర్సనల్ లైఫ్ అనేది. కాబట్టి ఎంతవరకు కావాలో అంతవరకు చేసుకుంటేనే మంచిది నా దృష్టిలో అయితే. నేనైతే ఇప్పుడు ఫస్ట్కి అయితే ఎక్కట్లేదు మిషను, సండే కూడా ఎక్కలేదు, ఎలాగో పిల్లలు ఇంట్లో ఉంటారు కదా అని చెప్పేసి. సో ఇంట్లో ఉన్నప్పుడు మనం ఎలాగో మిషన్ ఎక్కట్లేదు కాబట్టి ఈ వంటలైనా తృప్తిగా తినాలి కదా, కడుపు నిండా మంచిగా నీట్గా చేసుకుంటా అని చెప్పేసి ఇవన్నీ చేస్తున్నాను అనమాట. సో నేను ఒకటి చూపించాను కదా, అది వచ్చేసి మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర దంచి పెట్టుకున్నానండి కచ్చాబిచ్చ కింద. అది వేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, కొంచెం హెల్తీగా కూడా ఉంటుంది, మిరియాల పొడి కదా అందుకుని. సో ఇది ఇలా ఫ్రై చేసేస్తే సరిపోతుంది మొత్తం కూడా. ఇక్కడ కొంచెము గట్టిగా ఉంది, మిక్సీ పట్టిన పట్టాం కదా, మిక్సీ అవ్వనట్టుంది, అందుకని నేనైతే కొంచెం మెత్తగా గరితోటి ప్రెషర్ పెడుతున్నాను అనమాట. చూసారా ఆయిల్ అనేది బయటకు వస్తుంది కదా. తర్వాత వచ్చేసి కారం వేసేయాలి. కారం వేసేసి బాగా కలపాలి ఇలాగా.
కుటుంబంలో ఉన్న మేము ఐదుగురం రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళం. దీని సెంటర్లో మన గడేట సారీ
ఇలా బాగా కలుపుకోవాలి.
సిక్స్ కుటుంబంలో ఉండేవారు. ఆ తర్వాత కుటుంబంలోనే మా ఫ్యామిలీలో అందరూ అలా
కొంచెం కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది.
ప్రసెంటేజ్ చేస్తున్నామంటే ఒకే చోట వెయ్యి ఆత్మలను తెప్పించి వాటిని చేసి
తర్వాత వచ్చేసి ఇదంతా అయిపోయిన తర్వాత మనకి పులుసు వేసేసుకోవాలి. సరిపోతుంది పులుసు వేసేసుకుంటే. ఇది బాగా ఫ్రై అవ్వాలండి, ఆయిల్ అంతా కూడా బయటకు రావాలన్నమాట. అదొక మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయితేనే బాగుంటుంది. ఇప్పుడు పులుసు వేసేద్దాము. పులుసు మొత్తం కూడా బాగా పిండి వేస్తే మనకి కరెక్ట్గా ఈక్వల్గా ఉంటుంది అన్నమాట టేస్ట్ అనేది.
కొడుకు పెట్టి అరిచేతులు తల్లికి వేసి పెట్టాడే, అడ్వర్టైజ్మెంట్లు ఆత్మను కూడా అట్రాక్ట్ చేస్తాయా?
చూడండి, మొత్తం కూడా పులుసు ఇలా వేసేసుకోవాలి.
నేను అనుకుంటున్నట్టు ఆత్మను హరించే శక్తులేవి
దీంట్లో కొంచెం ఉప్పు వేసేస్తాను, ఎందుకంటే వాటర్ వేసాం కదా సరిపోదు.
ఇండియా పెడతాము. అంతెందుకు, అదిగో నా తల్లి
తర్వాత నేను చెప్పాను కదా మసాలా నూరుకున్నానని, మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసాను.
పోలింగ్ బూత్
చాలా బాగుంటుంది టేస్ట్ అనేది.
మమ్మల్ని వదిలేయండి.
కొంచెం ఉప్పు ఉప్పు వేసుకుని ఇలా కలిపేసుకోవాలి. ఇంకా కొన్ని నీళ్ళు వేసాను. సో దీంట్లోకే ముందుగా మనం క్లీన్గా నీట్గా కడుక్కున్న చేపలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసాను ఇలాగా.
ఇదిగో లైఫ్లో
చూడండి, ఇలాగా
మన కష్టాలను తీర్చేసే పని కావచ్చు.
రెండు మంచి పీసులు ఉన్నాయి, మిగతా అన్నీ తలా తోక అయ్యమాట. సో ఇంకా మూత పెట్టేసి మరగబెట్టడమే. కొంచెం ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మరగబెట్టుకుంటే పులుసు అయిపోయినట్టే. తర్వాత ఫ్రైలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ పెట్టేసి డీప్ ఫ్రై, ఫస్ట్ టైం అండి డీప్ ఫ్రై చేయడం. మామూలుగా తవా ఫ్రై చేస్తానమాట. అంటే మనకి లావంటిది దలసరిగా ఉన్న ప్యాన్ ఉంది కదా, దాని మీద ఆయిల్ వేసేసి ఇలాగ తవా ఫ్రై చేస్తాను. కానీ ఈసారి ట్రై చేద్దామని చెప్పేసి డీప్ ఫ్రైకి అయితే ట్రై చేశాను. బాగానే ఉంది టేస్ట్ కూడా, కానీ ఆయిల్ అనేది వేస్ట్ అవుతుంది కదా. మళ్ళీ ఈ ఆయిల్ అనేది మన నాన్ వెజ్లోనే వాడుకోవాలి, మిగతా వాటికి వాడను. కాబట్టి నాకైతే ఆ తవ్వా ఫ్రైయే బాగుంది అనిపించింది. ఇది చేసిన తర్వాత వేసిన వెంటనే కదపకూడదండి, కలిపితే మాత్రం అందులో ఉన్న మసాలా అంతా కూడా విడిపోతుంది అనమాట. అలా వదిలేస్తేనే బెస్ట్. నాకైతే తవా ఫ్రైయే బెస్ట్ అనిపించింది. ఈసారి చూపిస్తాను తవా ఫ్రై కూడా, అది కూడా బాగా క్రిస్పీగా ఉంటుంది.
త్వరగా చేయండి, బ్యాగ్ నడుస్తుంది.
సో ఇలాగా కొంచెం స్లోగా అనుకుంటూ తిప్పుకోవాలి. మళ్ళీ ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. అలా మిగతావన్నీ కూడా అలాగే ఫ్రై చేసేసుకోవాలి.
సో కర్రీ ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాము. రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ చేస్తున్నానండి, అటొకటి ఇటొకటి. చేయటమే కష్టము, వీడియో షూట్ చేయటం అంటే ఇంకా కష్టం. నేను దాంతోపాటు నేను ఎక్కడికి వెళ్తే కెమెరాను కూడా అక్కడికే తీసుకెళ్ళాలి. అది మనకి మెయిన్ వ్లాగ్స్లో అయినా సరే దేనిలో అయినా సరే మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఇదేనండి. ఇప్పుడు కర్రీస్ చేస్తున్నాం కదా, తర్వాత అక్కడికి వెళ్ళాలి, నాతో పాటు నా కెమెరాను కూడా తీసుకెళ్ళాలి. సో కొద్దిగా కారం తక్కువైంది, వేస్తున్నాను.
అవసరం కలిగించు.
కొంచెం కారం తక్కువైంది. అయితే గరిటె పెట్టకుండా చేతితోటి ఇలాగే ఊపితే అంతా కలిసిపోతుంది ఇలాగా. సో ఇలా మూత పెట్టేసి ఓ పది నిమిషాలు ఉంచితే అయిపోతుందండి. సో ఇక్కడ కూడా ఫ్రై అయిపోతుంది. ఈసారి డీప్ ఫ్రై పెట్టాను, అయినా బాగా వచ్చిందిలేండి టేస్ట్, కానీ ఆయిలే కొంచెం వేస్ట్ అయిపోయిందేమో అనిపిస్తుంది. అదే తవా ఫ్రై అయితే వేస్ట్ అవ్వదనమాట ప్యాన్ మీద ఫ్రై చేస్తే. సో రెండోది కూడా అలాగే వేసేసాను.
నెక్స్ట్ టైం మీకు కనిపిస్తే అది
ఇది కొంచెం పెద్ద ముక్క. ఇది మొత్తం కూడా ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. డీప్ ఫ్రై క్రిస్పీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. చూసారా ఎంత ఆయిల్తో వెళ్తుంది. ఇవన్నీ ఇలాంటి ఫుడ్ మేము ఎక్కువ ప్రిఫర్ చేయమండి. మీరు అనుకోవచ్చు ఇలాంటి ఫుడ్ ఎక్కువ తింటే మాకు హెల్త్ మంచిది కాదు కదా కానీ మేము వండుకునేదే వారానికి ఒకసారి, అది కూడా చాలా ఫిష్ అనేది చాలా తక్కువ అనమాట, వేస్ట్ అయిపోతుంది మాకు. ఇలాగ ఫ్రైలు చేసుకుంటే కానీ వర్కౌట్ అవ్వదు. అది కూడా రెండు పూటలు తినగా ఇంకా మిగులుతుంది పులుసు. నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ట్యూస్డే వేసుకుంటాను, మండే తినం కదా. పులుసు ఎన్ని రోజులైనా బాగానే ఉంటుంది, ఒక రెండు మూడు రోజులైనా. సో అయిపోయిందండి పులుసు కూడా. కొంచెం కొత్తిమీర జల్లేసి పక్కన పెట్టామంటే పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూసారా ఆయిల్ అనేది ఎంత బాగా బయటకు వచ్చిందో. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. ఒక వీడియో పెట్టాలంటే దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. అది మీరు కూడా యూట్యూబర్స్ ఉన్నారు మన ఛానల్లో, మన ఛానల్ని ఫాలో అయ్యేవారు, పాపం వాళ్ళు కూడా అర్థమవుతుంది ఆ ప్రాబ్లం ఏంటో. చూసారు ఎంత బాగా వచ్చేసిందో కర్రీ అనేది. నాకైతే కలర్ఫుల్గా అనిపించింది. మరి మీకు ఎలా వచ్చింది, మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. సో నాకైతే కర్రీ అయిపోయింది, పక్కన పెట్టేస్తాను దీన్ని. పిల్లలు మళ్ళీ అటు ఇటు తిరుగుతూ ఉంటారండి నా వెనకాలే, జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో నాకు ఫ్రై కూడా అయిపోతుందండి. ఇంకో కొంచెం పల్చగా ఉంది ఇది, జాగ్రత్తగా తిప్పాలి. మనము ఫ్రైకి కావాలనుకుంటే కొంచెం దలసరిగా కొట్టించుకోవాలన్నమాట, లేకపోతే ఇంకో ఇలాగే అవుతాయి ప్రాబ్లమ్స్. సో ఫైనల్గా అయితే బాగానే వచ్చేసినాయి అన్నీ కూడా. ఈ రోజంతా కిచెన్లోనే సరిపోయిందండి. నాకైతే మెడ పట్టిందండి కొద్దిగా నిద్దట్లో, అది చాలా ఇబ్బంది పెడుతుంది నన్ను. ఒకటి పోతే ఒకటి.
సో ఇది కూడా అయిపోయింది. మెడ సెట్ అవ్వడానికి టైం పడుతుంది. పిల్లో పెట్టుకోకుండా పడుకుంటే ఒక టూ త్రీ డేస్ సరిపోతుంది. ఇంక ఇలాగా వడగట్టేశాను. సో అన్నీ కూడా అలాగే ఫ్రై చేస్తానండి.
వచ్చింది.
ఇంకొకటి
మిమ్మల్ని దెయ్యాలే హెల్ప్
చూడండి దగ్గర నుంచి.
చచ్చారురా.
బయట అమ్మే వాళ్ళు కూడా ఇలాగే ఫ్రై చేస్తారనుకుంటా, నేను ఎప్పుడు దగ్గర నుంచి చూడలేదు కానీ.
తలుపులు తెరుచున్నాయా?
సో ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఉండాలి మా వాళ్ళకి, మెత్తగా ఉంటే తినరు. సో ఫైనల్గా ఇలా రెడీ అయిపోయిందండి. చూడండి
ఏమైంది? మొత్తం ఫ్యామిలీ
ఎంత బాగుందంటే కరకరలాడుతూ చెకోడీలాగా ఉన్నాయన్నమాట. అంటే అందులో ఉన్న ఏమంటారు ముళ్ళులు కూడా ఫ్రై అయిపోయినాయి. సో ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఎంత అయింది అనుకున్నారు, వన్ ఫార్టీ అయిందండి. వన్ ఫార్టీకి తింటున్నాం మేము ఈరోజు అయితే. చూడండి
పాప మనం మిస్ అయిపోతామేమో.
మా చికెన్ పులుసు కూడా, సారీ చేపల పులుసు కూడా చూడండి బాగుంది కదా, కలర్ఫుల్గా,
బ్యాగ్లోకి ఎక్విప్మెంట్సా?
టేస్ట్ కూడా బాగుంది అన్నారు మా వారు. రైసు
ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి?
ఇంకా అంతే, తినేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక రెసిపీ ఉంది, ఆ రెసిపీ కూడా చేసేసి మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఇవన్నీ కూడా నాన్ వెజ్ ఎప్పుడు చేసినా కూడా సండేనే ఉంటాయండి. మండే సాటర్డే మాత్రం మేము తినము, ఎగ్ కూడా తినము. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పారు మా వారు. మాకు రెండు పూట్లకు వచ్చేస్తాయి. ఇంకా మన స్టిచ్చింగ్ జోలికి వెళ్తే ఇంకేమి లేవు ఈ రోజుకైతే, అంతా హాలిడేనే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.